ఈ మధ్య కాలంలో పదవులలో లేని వాళ్ళు కూడా సెక్రటేరియట్కి వెళ్ళి అక్కడ రివ్యూ రిపోర్ట్లు అంటే వాళ్ళతో అధికారులతో కూర్చొని రివ్యూ రిపోర్ట్ని సేకరిస్తున్నారు అనమాట. నార్మల్గా అయితే ఒక ఎమ్మెల్యేనో లేకపోతే ఒక మంత్రో రివ్యూ రిపోర్ట్ అధికారులతోని అంటే వింటూ ఉంటారనమాట. అక్కడ కూర్చొని వాళ్ళ ఛాంబర్లో కూర్చొని వినాలి. అయితే ఇక్కడ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఎవరు ముఖ్యమంత్రియో ఎవరు ఎమ్మెల్యేనో ఎవరు ఏందనేది మనకు తెలియదు. పేరుకు మాత్రం పైనుంచెళ్ళి మనకి తెలుసు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎం అని. కానీ ఇక్కడ చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు యాభై రెండు సార్లు కంప్లీట్ చేసుకున్నారు ఢిల్లీకి పోయేసి వచ్చేది. కానీ ఇక్కడ మాత్రం రేవంత్ రెడ్డి గారి ప్లేస్లో షాడో సీఎంస్ లాగా కొంతమంది పనిచేయడం అయితే మనం చూస్తున్నాం. మొన్న కూడా ఢిల్లీకి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారు అయితే అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కానీ జగ్గారెడ్డి గారికి మాత్రం అపాయింట్మెంట్ ఇచ్చింది. చూస్తున్నాం కదా అదైతే. సేమ్ ఇప్పుడు కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే మన ఇక్కడ సెక్రటేరియట్లో, మన తెలంగాణ సెక్రటేరియట్లో దుద్దిల్ల శ్రీధర్ గారి క్యాబిన్లో జగ్గారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు కూర్చొని రివ్యూ రిపోర్ట్ తీసుకుంటున్నారు. అసలు ఇంతకు ఏమైంది అనేది ఒక్కసారి అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అధికారికంగా ఎటువంటి హోదా లేకపోయినా సచివాలయంలో మంత్రి ఛాంబర్లో సమీక్ష నిర్వహించిన జగ్గారెడ్డి, చీఫ్ సెక్రటరీ ఆగ్రహం. ఏకంగా రాష్ట్ర సచివాలయంలో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఛాంబర్లో కూర్చొని అధికారులతో రివ్యూ. సంగారెడ్డి జిల్లాకు చెందిన సదాశివపేట, సంగారెడ్డి మున్సిపాలిటీ అధికారులు, ప్రజారోగ్య విభాగ అధికారులతోని సమీక్ష నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. అయితే ఏ అధికారం ఉందని ఆదేశాలు ఇస్తాడు అంటూ ముక్కున వేలేసుకుంటున్న సచివాలయ ఉద్యోగాలు ఉద్యోగులు అంటే అక్కడ ఎంప్లాయీస్. సమావేశానికి ఎవరి అనుమతితో వెళ్లారని కలెక్టర్ ఆరా. సచివాలయంలో జగ్గారెడ్డి అధికారులతో సమావేశంపై సిఎస్ సీరియస్. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రివ్యూ చేస్తున్నారనమాట. అసలు ఇలాంటి ఇలాంటివి చెయ్యొచ్చు.
దానికి కూడా ఆ డిజైన్ ఉండాలి, మీకు అర్థమైపోతుంది. అలాంటివి ఉండాలి. మీకు ప్రైవేట్ కన్సల్టింగ్ ఏమైనా ఖర్చు అయితే నేను ఇస్తాను. మీరు గవర్నమెంట్ పైసలు తెచ్చి కన్సల్ట్ చేయాలంటే లేట్ అవుతుంది, నాకు అర్థం. ఓకే, మంచి ఒక మంచి ఎవరైనా మంచి కన్సల్టెంట్ చూడండి. వాళ్ళకి ఆ ఛార్జెస్ ఏంటంటే నేను పర్సనల్గా ప్రైవేట్ నేను ఇస్తాను. అవి కాస్ట్ కాబట్టి నువ్వు డిపార్ట్మెంట్ పరంగా చేయాలని నీ స్టాఫ్ సరిపోదు. ఓకే, నీ టాప్ నువ్వు నీ నీ స్టాఫ్ సరిపోదు. నాకు ఒక వన్ ఎంత టైం పడుతుంది మీరు ప్రైవేట్ కన్సల్ట్ తోటి ఇదంతా చేసి ఇవ్వాలంటే? నాకు మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు కొత్త ఇప్పుడు ఇప్పుడు ఉన్న బస్తీలలో లైన్స్ కూడా నాకు క్లారిటీ ఇవ్వండి. ఏంటి డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు ఎంత ఉంది, ఎన్ని ఎన్ని ఇంచులు ఉంది గల్లీలో?
నాలుగు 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 ఇంచు పైప్ లైన్ సార్, హాఫ్ inch మనకి ఇది హాఫ్ కనెక్షన్ హాఫ్ ఇంచ్ ఏమో కనెక్షన్ నాలుగు ఇంచు నాలుగు ఇంచులు ఫోర్ inch four inch minimum
నేను ఆఫీస్ అది కాదు, మీరు లైన్ డిస్ట్రిబ్యూషన్ లైన్స్ అంటే ఇప్పుడున్న జనాభాకి ఎంత ఉండాలి యాక్చువల్గా?
సార్. మనం డివైడ్ చేసాం కదా సార్,
ఒక వార్డులో రెండు వేలు ఉంటాయి కదా, రెండు వేల వార్డులకు సంబంధించిన గల్లీలో చేసినావు కదా, ఎన్ని ఇంచుల? నాలుగు ఇంచుల చేసినావు.
సరిపోతుంది, నాలుగు ఇంచులు సరిపోతుంది.
సార్
పైపు అది ఆ హెడ్ నుంచి చేంజ్.
ఉన్నారంటే ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చి అంతవరకు మనం చేయాలంటే కాదు, ఏదన్నా ఉంటే సొంత డబ్బులతో నేను చేపిస్తాను, నన్ను వచ్చి అడగండి అని చెప్పేసి తను చెప్పడం జరుగుతుంది. ఇదంతా బాగానే ఉంది. అంటే సంగా సంగారెడ్డి జిల్లాకు చెందిన సదాశివపేట గురించి అక్కడ మున్సిపాలిటీ దాని గురించి మాట్లాడుతున్నారు, బాగుంది. ఒక వార్డులో రెండు వేల మంది దాని గురించి అంతా బాగానే మాట్లాడింది. కానీ ఇదే సమీక్ష అక్కడే చేయొచ్చు కదా, ఆ అక్కడ ఉన్న అధికారులతోనే అక్కడే చేయొచ్చు కదా. ఇక్కడ సచివాలయంకి వచ్చి అసలు సచివాలయంలో మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళు వీళ్ళు కదా మనం వెళ్ళి అక్కడ వెళ్ళి సమీక్ష నిర్వహించాలి అధికారులతోని. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ అధికారులు అంటే కాంగ్రెస్లో ఉన్న నేతలు చేయబట్టి, మాజీ ఎమ్మెల్యేలే కావచ్చు, ఉన్న మంత్రులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు చేయబట్టి సీఎం గారికి ఉన్న విలువని వీళ్ళ చేతులతోనే వీళ్ళే అంటే వీళ్ళలో సఖ్యత లేక ఐక్యత లేక వీళ్ళే రేవంత్ రెడ్డి గారి పరువుని కింద తీస్తున్నారని అనడంలో అతిశయోక్తి అయితే ఏదీ లేదు. ఎందుకంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఒక తాటి మీద నడవకుండా ఒక పార్టీలో ఎవరికి వాళ్ళు విడిపోయినరు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవడం, ఒక్కరు కూడా అంటే రేవంత్ రెడ్డి గారు ఏదన్నా చేశారు మంచి పని చేసిందని చెప్పుకోవడానికి ఒకరిద్దరు నాయకులు తప్ప ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కూడా కనిపిస్తలేరు. ఆ ఒకరిద్దరు నాయకులు ఏంటంటే వాళ్ళు కూడా చాలా కష్టపడి ఆ చెప్పాలే తప్పదు అన్నట్టు చెప్పినట్టు చాలా ఇంటర్వ్యూస్లో కూడా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ హోస్ట్ అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర సరైన ఆన్సర్స్ లేకుండా దాన్ని స్కిప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మొన్న రీసెంట్ టైమ్స్లో జగ్గారెడ్డి గారికి అనుమతి రాహుల్ గాంధీ దగ్గర నుంచి వచ్చింది, రా రేవంత్ రెడ్డి గారికి రాలేదు అన్నప్పటి నుంచి ఒక వార్త బయటకు వినిపించింది ఏంటంటే నెక్స్ట్ సీఎం నేనే అని చెప్పేసి జగ్గారెడ్డి గారు చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి నిజంగానే ఆ నవంబర్లోనో డిసెంబర్లోనో రేవంత్ రెడ్డి గారి కుర్చీని దించే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్, కొత్త సీఎంని తీసి పెట్టే ఆలోచనలో ఉంది అని చెప్పేసి కూడా అధిష్టానం ఉందని చెప్పేసి కూడా కొన్ని వార్తలు మనకి రోజు వినిపిస్తూనే ఉన్నాయి. మేబీ హైకమాండ్ ఏమన్నా ఇలాంటి ఆలోచనలతోని లేకపోతే హైకమాండ్ ఏమన్నా ఇలాంటివి వీళ్ళకి అంటే ఇస్తారు కదా, కొన్ని కొన్ని రైట్స్ ఇస్తారు, మీరు ఇవి చేయండి ఇవి చేయండి అని. సీఎంని కాదని చేసేంత రైట్స్ వీళ్ళకి ఇచ్చిండ్రా మరి? పైకి మాత్రమే రేవంత్ రెడ్డి గారు అయితే సీఎంగా కనబడుతున్నారు, కానీ మిగతా పనులన్నీ కూడా వేరే వాళ్ళు చేస్తున్నట్టు షాడో సీఎంస్గా వీళ్ళందరూ ఉన్నట్టు అనిపిస్తుంది. చాలామంది పేర్లు కూడా వినిపిస్తున్నాయి. సో ఇట్లాంటివి చేయడం వల్లనే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారికి అయితే విలువ లేకుండా వాళ్ళే చేస్తున్నారు. ఎట్లయినా చేసి రేవంత్ రెడ్డి గారిని ఆ కుర్చీ దించేసి ఎవరికి వాళ్ళు మేము ఆ కుర్చీని ఎక్కాలి అని చెప్పేసి వాళ్ళ ఎవరి ప్రయత్నాలలో వాళ్ళు ఉన్నారేమో అనిపిస్తుంది. మరి ఇది అధిష్టానం కూడా కొంచెం చూసుకోవాలి. మరి పార్టీకే ఇది నష్టం చేకూర్చేలా ఉంది, కానీ ఐక్యత ఉంటేనే అది బలంగా ఉంటుంది. ఇట్లా ఎవరికి వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తే మాత్రం అస్సలు మంచి పరిణామాలు అయితే కాదు. ఎందుకంటే ఆల్రెడీ తెలంగాణలో ఈ ఇరవై నెలల కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత మీరు ఇక ఐదు సంవత్సరాలు కాదు కదా, నాకు తెలిసి ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది అంటే అది నమ్మే పరిస్థితులలో లేదు. అంత వ్యతిరేకతను అయితే కూడగొట్టుకున్నారు. సో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో అట్లీస్ట్ మీలో మీరే కొంచెం మాట్లాడుకొని ఏదైనా చేసేటప్పుడు మీరందరూ ఒక తాటి మీద నడిచేలాగా అయితే చేసుకుంటే బెస్ట్. ఎందుకంటే మస్తు సమస్యలు ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే ఓయూ కూడా పోతా అని చెప్పిండ్రు. మరి నిజంగా ఓయూ పోతే మరి అక్కడ ఎందుకు అరెస్టులు చేస్తున్నారు? క్వశ్చన్స్ అడిగే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు నిర్బంధం చేస్తున్నారు? నిన్న చూసిన ఒక అమ్మాయిని ఈడ్చుకు పోతారు, ఒకటే ఊరాట. ఆమె చెప్తుంది రేవంత్ రెడ్డి నీది నాది ఒకటే ఊరు, ఏమైంది ఉద్యోగాలు ఇస్తాను ఇయ్యలే అని చెప్పేసి అడుగుతుంటే ఆమెని పోలీసులు ఈడ్చుకుపోతాను. మంచిగా ఉన్నదా? రండి మీరు మీరు ధైర్యంగా వచ్చి మీరు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ చెప్తారో ఏం చేస్తారో తెలియదు, కానీ అరెస్టులు ఎందుకు, విద్యార్థుల అరెస్టులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు మీ మీ మీరు ఇచ్చిన హామీలు వాళ్ళు అడుగుతారు, వాళ్ళు ప్రత్యేకించి కొత్తవి ఏవి అడుగుతలేరు. మీ మీరు చెయ్యనివి మీరు చేస్తామని చెప్పినవే మీరు ఎందుకు చేస్తలేరని ఇంతమంది క్వశ్చన్ చేస్తుంటే మీరు ఎందుకు ఆన్సర్ చెప్పలేకపోతున్నారు? ఇరవై నెలల కాలం అయిపోయింది, ఇంకొక మూడు నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాల కాలం కూడా అయిపోతుంది. ఈ రెండు సంవత్సరాలు ఇంకో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఉన్నాయి. మరి ఈ రెండు సంవత్సరాలలో మీరు ఇచ్చిన హామీలన్నీ మొత్తం నెరవేరుతాయా? మీరు ఆ నమ్మకంని ఆ ఏమే ఆ భరోసాని మీరు ఇస్తారా? ఏది ఇయ్యలేరు. చాలా కష్టంగా ఉంది తెలంగాణలో మరి పరిస్థితులు అయితే. మరి వీటన్నిటిని మీరు ఎట్లా ఫేస్ చేసుకుంటారో, వీటన్నిటికీ మీరు ఎట్లా ఆన్సర్ చెప్తారో ఏమో అనేది ముందు ముందు కాలం తెలుస్తుంది. Thank you.